జింబాబ్వే వేదికగా జరిగిన అండర్-19 వరల్డ్ కప్ ఫైనల్లో టీమిండియా చారిత్రాత్మక విజయాన్ని అందుకుంది. ఇంగ్లాండ్ను 100 పరుగుల తేడాతో మట్టి కరిపించి ఆరోసారి వరల్డ్ ఛాంపియన్గా అవతరించింది. అయితే ఈ మెగా టోర్నీ గెలిచినా అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ నుంచి భారత జట్టుకు ఎలాంటి నగదు బహుమతి లభించలేదు. దీనికి కారణం ఐసీసీ ఈ టోర్నీని కేవలం ఒక డెవలప్మెంట్ ప్రోగ్రామ్గా మాత్రమే పరిగణించడమే. యువ ఆటగాళ్ల నైపుణ్యాలను మెరుగుపరిచి వారిని అంతర్జాతీయ స్థాయికి సిద్ధం చేసే వేదికగా భావించి దీనికి ప్రత్యేకంగా ప్రైజ్ మనీని కేటాయించదు. సాధారణంగా సీనియర్ వరల్డ్ కప్ విజేతలకు ఐసీసీ కోటాల్లో నజరానా ఇస్తుంది. కానీ అండర్-19 విషయంలో మాత్రం పరిస్థితి భిన్నంగా ఉంటుంది. ఐసీసీ ఇప్పటికే అన్ని దేశాల క్రికెట్ బోర్డులకు డెవలప్మెంట్ ఫండ్స్ రూపంలో నిధులు ఇస్తుంది. ఆ నిధులనే యువ ఆటగాళ్ల శిక్షణకు వాడుకోవాలని సూచిస్తుంది. అయితే ఐసీసీ ఇవ్వకపోయినా భారత క్రికెట్ బోర్డు మాత్రం మన కుర్రాళ్లకు భారీగా రివార్డులు ప్రకటించే సంప్రదాయాన్ని కొనసాగిస్తోంది. గతంలో విజేతలకు ఒక్కొక్కరికి 40 లక్షల వరకు నగదు అందజేసిన బీసీసీఐ ఈసారి కూడా ఆయుష్ మాత్రే సేనకు భారీ నగదు బహుమతిని ప్రకటించింది. విజేత జట్టు, సహాయక సిబ్బంది మరియు సెలక్షన్ కమిటీకి కలిపి మొత్తం 7.5 కోట్లు అందజేయనుంది బీసీసీఐ. ఈ టోర్నీలో భారత్ ఘన విజయం సాధించడంలో యువ సెన్సేషన్ వైభవ్ సూర్యవంశీ కీలక పాత్ర పోషించాడు. ఫైనల్ మ్యాచ్లో కేవలం 80 బంతుల్లోనే 175 పరుగులు సాధించి ఇంగ్లాండ్ బౌలర్లను ఉక్కిరిబిక్కిరి చేశాడు. అతని ఇన్నింగ్స్లో 15 ఫోర్లు, 15 సిక్సర్లు ఉండటం విశేషం. ఈ అద్భుత ప్రదర్శనతో వైభవ్ ఒకే టోర్నీలో ప్లేయర్ ఆఫ్ the match మరియు ప్లేయర్ ఆఫ్ the tournament రెండూ గెలుచుకున్న తొలి ఆటగాడిగా ప్రపంచ రికార్డు సృష్టించాడు. మొత్తం 439 పరుగులతో టోర్నీ టాప్ స్కోరర్గా నిలిచిన వైభవ్ భారత క్రికెట్ భవిష్యత్ స్టార్గా తన సత్తా చాటాడు.